హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొని వచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే, మీ వ్యక్తి ఎందుకు మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు? సో వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు చేయటం లేదు? ప్లస్ మీరు చేస్తే కూడా వాళ్ళు ఏ రిప్లై ఇవ్వట్లేదు ఎందుకు? సో ఏంటి ఆ రీజన్ ఏంటి అనేది ఈరోజు మనం చూద్దాం. సో మీ మనసులో ఒక వ్యక్తి ఉన్నారు. సో వాళ్ళని మీరు చాలా అమితంగా ప్రేమిస్తుండొచ్చు, క్రష్ అవ్వచ్చు, lover, boy friend, girl friend, wife, husband ఎవరైనా కావచ్చండి. సో చాలామంది అడుగుతుంటారు సింగిల్ కోసం కూడా రీడింగ్ చేయండి మేడం అని చెప్పేసి. సింగిల్స్ కోసం అంటే crush feelings plus who will you marry ఇలాంటి టాపిక్స్ మీద నేను సింగిల్స్ కూడా చేస్తానండి. కానీ ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీకు ఆల్రెడీ ఒక వ్యక్తి ఉన్నారు మీ మనసులో, అది క్రష్ కూడా అవ్వచ్చు, లవర్ ఎవరైనా కావచ్చు. సో వాళ్ళు అసలు మిమ్మల్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇంతకుముందు చాలా బాగుండేవారు మీతోటి, మిమ్మల్ని వాళ్ళే కాంటాక్ట్ అయ్యేవారు, వాళ్ళే మెసేజ్లు పెట్టేవారు. ఇంత మీ వెంట పడిన వ్యక్తి ఇప్పుడు అసలు మీరు మెసేజ్ పెడితే కూడా రిప్లై చేయరు, వాళ్ళకై వాళ్ళు ఎప్పుడు మీకు మెసేజ్ పెట్టరు, కాల్ చేయరు. సో ఏంటి, ఏమి రీజన్స్ ఏమిటి అనేది మనం చూద్దాము. కానీ రీజన్స్ నెగిటివ్గా రావచ్చండి. సో మీరు దానికి ప్రిపేర్డ్గా ఉండండి. మీరు ఒకవేళ టెన్షన్ పడేలాగా ఉంటే కనుక ఈ రీడింగ్ చూడొద్దు, ఎందుకంటే నేను కార్డ్స్లో ఏది వస్తే అది నిక్కచ్చిగా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తాను. సో కొన్నిసార్లు అది నెగిటివ్గా కూడా రావచ్చు, ఓకేనా? సరే, then ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. ఎవరైనా సరే ఈ పార్ట్ని స్కిప్ చేయాలంటే స్కిప్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఏంటంటే చాలామంది లవ్ లైవ్ రీడింగ్స్ చేయండి మేడం అని చెప్పేసి అడుగుతున్నారు. సో నేను ఇప్పుడు కొత్తగా ఒక యూట్యూబ్లో కాన్సెప్ట్ వచ్చింది, members only. Okay, so members only concept పెట్టారు కాబట్టి నేను ఓన్లీ నా ఛానల్కి అంబికా గారని ఒకరు ఒకే ఒకరు నా ఛానల్లో మెంబర్ అయ్యారనమాట. సో అలాగా మీరు మెంబర్స్గా జాయిన్ అయితే కనుక నేను మంత్లీ ట్వైస్ లైవ్ చేస్తాను. మళ్ళా నేను టారో కోర్స్ అనేది స్టార్ట్ చేయబోతున్నానండి. అదేంటంటే నాకు మెంబర్స్ అయిన వాళ్ళకి మాత్రమే నా వీడియోలు కనిపిస్తాయి అనమాట. సో వీడియోల్లో సెట్టింగ్స్ ఉంటాయి ఓన్లీ మెంబర్స్ కోసము అలాగా అనేసి. So live readings only for members అని పెడతాను. అది ఎంతోమంది ఉండరు కదా, మెంబర్స్ కొంచెం మందే ఉంటారు. సో లైవ్ నా లైవ్ రీడింగ్స్ అనేవి ఓన్లీ నా మెంబర్స్ కోసం మాత్రమే. ఓకే, సో మెంబర్షిప్ కానీ మీరు తీసుకుంటే కనుక నా రీడింగ్స్ అన్నీ మీరు చూడగలుగుతారు. కొన్ని readings only for members, like మీ పర్సన్ని ప్రశ్న అడగడము, ఓకే, మళ్ళా live readings plus tarot course అనేది. కానీ మెంబర్స్ ఓన్లీకి ముందే చెప్తున్నానండి, టూ లైవ్స్ ఉంటాయి, టూ వీడియోస్ ఉంటాయన్నమాట. అంటే ఇది టారో రీడింగ్ వీడియోస్. సో ఇంకేదైనా ప్రశ్న అనేది ఉంటే కూడా అది రెండు సార్లు ఉంటుంది. సో అన్నీ టోటల్గా సిక్స్ వీడియోస్ ఉంటాయి పర్ మంత్, ఓకేనా? అంటే four videos plus two lives ఉంటాయన్నమాట. సో ఇది మెంబర్షిప్ యొక్క ప్లాన్. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు నన్ను, మేడం మీరు నేర్పించవచ్చు కదా మాకు టారో రీడింగు, మాకు మేమే నేర్చుకుంటాము. ప్లస్ నేను మీకు నాకు ఎలాగైతే టారో రీడింగ్ సర్టిఫికేట్ వచ్చిందో అది మీకు కూడా నేను అడ్వైస్ చేస్తాను, గైడ్ చేస్తాను. మీరు ఎలాగ కోర్స్ నేర్చుకోవాలి, మీరు ఎలాగా ఆ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాలి, ఆ తర్వాత మీరు ఎలాగా మీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, తర్వాత మీరు ఎలాగ పర్సనల్ రీడింగ్స్ అవి చేయాలి, ఇవన్నీ నేను స్టెప్ బై స్టెప్ మీకు గైడెన్స్ అనేది ఇస్తాను. ఎందుకంటే నేను పాస్ట్ ఫైవ్ ఇయర్స్గా యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేస్తున్నాను. సో దానివల్ల నాకు అన్నీ తెలుసు అనమాట, అంటే ఎలా జరుగుతుంది ఏంటి. ప్లస్ మీకు అందరికీ తెలుసు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను టారో రీడింగ్ అనేది జర్మనీలో నేర్చుకున్నాను. సో దానివల్ల ఏంటంటే ఇవన్నీ నాకుండే ఎక్స్పీరియన్స్, నాకుండే నాలెడ్జ్ అంతా మీకు షేర్ చేస్తున్నాను. వెరీ వెరీ రీజనబుల్ మెంబర్షిప్ ప్రైస్తో అండి. మామూలుగా మీరు టారో కోర్సెస్ బయట చేయాలంటే మీకు చాలా చాలా కాస్ట్ ఉంటుంది, twenty five thousand, fifteen thousand అలా ఉంటుంది. సో నా ఛానల్లో మెంబర్స్ అయిన వాళ్ళకి అది ఆల్మోస్ట్ ఇంకా ఫ్రీ అన్నట్టు, ఓకే. సో దానివల్ల ఏంటంటే నాకు మెంబర్స్ అయిన వాళ్ళు మాత్రమే నా టారో కోర్స్ అనేది నేర్చుకోగలుగుతారు, అలాగే లైవ్ రీడింగ్స్ అటెండ్ అవుతారు. Plus question and answers with your person అనేది ఓన్లీ ఫర్ మెంబర్స్. ఇక్కడ నుంచి నేను ఇది పెడుతున్నాను అనమాట. సో మీరు వెంటనే ఆ డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేస్తే కనుక మీరు నా ఛానల్కి మెంబర్ అవ్వచ్చు, ఓకేనా? సో ఇదండి ఈ announcement. Let us start the reading. Okay, so అసలు మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు, ఎందుకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయటం లేదు మీకు? మీరు చేస్తే కూడా వాళ్ళు రిప్లై ఇవ్వట్లేదు. కొంతమందికి బ్లాకేజ్ కూడా ఉంది, నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్. ఎందుకు ఇలాగా, దానికి రీజన్ ఏంటి? కొంతమందికి అసలు ఆ రీజన్ కూడా తెలియదు అనమాట. ఎందుకు మేడం, ఎందుకు అక్క ఇలా చేస్తున్నారని క్వశ్చన్స్ చెప్తారు. ఫస్ట్ అసలు వాళ్ళు మీ పట్ల ఎటువంటి ఎనర్జీలో ఉన్నారు, మీ గురించి ఏ ఎనర్జీలో ఉన్నారు వాళ్ళు, మీ పర్సన్ మీ పర్సన్ పేరుని మూడు సార్లు తలుచుకోండి, వాళ్ళని గుర్తు తెచ్చుకోండి. అలాగే ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్ కానీ కామెంట్ కానీ చేయండి. ఖచ్చితంగా రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. The moon, the star, The Hierophant. Very very clear అండి, very clear answers. Okay, so మీ వ్యక్తి కుంభరాశి వాళ్ళు అయి ఉండొచ్చు, వృషభ రాశి, then మీనరాశి వాళ్ళు అయి ఉండొచ్చు అనమాట. సో ఈ వ్యక్తి ఏంటంటే ఎటువంటి ఎనర్జీస్లో ఉన్నారు మీ పట్ల. సో వాళ్ళకి ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ మిక్స్డ్ ఎమోషన్స్ అండి. ఇది నెగిటివ్ అని చెప్పలేము, పాజిటివ్ అని చెప్పలేము. ఎందుకంటే ఈ వ్యక్తి ఒక డార్క్ ఎనర్జీలో ఉన్నారనమాట. ఒక పక్క వాళ్ళకి భయము, ఇమోషన్స్, ఇన్సెక్యూరిటీ, ఒక హిడెన్ సీక్రెట్స్. సో వాళ్ళ లైఫ్లో చాలా సీక్రెట్స్ అనేది ఉంది, పాస్ట్ అనేది ఉంది, అది మీకు తెలీదు. అది వాళ్ళు చెప్పాలని కూడా అనుకోవట్లేదు. చెప్తే మీరు వాళ్ళు ఎక్కడ చిన్న చూపు చూస్తారో, రిజెక్ట్ చేస్తారో, వదిలేసి వెళ్ళిపోతారో అని చెప్పి వాళ్ళకి భయము. సో వాళ్ళకి పాస్ట్లో కొన్ని బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి, బ్యాడ్ పాస్ట్ ఉంది, మేబీ బ్యాడ్ రిలేషన్షిప్స్ ఉన్నాయి, బ్రేకప్స్ ఉన్నాయి, అది మీకు తెలియదు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మీకు దూరం అయిపోతున్నారు. ఎందుకంటే మీరు దగ్గర అయ్యే కొద్దీ వాళ్ళు మీకు దూరం అయిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళని మీరు ఒక విధంగా ఊహించుకున్నారు, ఇటువంటి మనిషి అని చెప్పేసి మీరు ప్రేమిస్తున్నారు, ప్రేమలో పడ్డారు కదా. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ పాస్ట్లో ఉండే సీక్రెట్స్ మీకు ఎక్కడ తెలిసిపోతాయో అని చెప్పేసి భయపడిపోయి వాళ్ళు మిమ్మల్ని దూరం పెడుతున్నారు. ప్లస్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ కానీ, మదర్ స్థానం, తల్లి స్థానంలో ఉండేవాళ్ళు కానీ వాళ్ళకేమో ఈ కనెక్షన్ గురించి నో అని చెప్తున్నారు. లేదంటే కొంతమందికి అయితే ఇంట్లో తెలిసిపోయింది మీరిద్దరు కనెక్షన్ గురించి. కొంతమందికి ఏంటంటే ఇండైరెక్ట్గా వాళ్ళ మదర్ చెప్తున్నారనమాట, లేదు ఇటువంటి మన ఇంట్లో లవ్ మ్యారేజెస్ అనేవి లేవు, మనకి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ లేవు, నీకు ఇలాంటి సంబంధం చూస్తున్నాము అలాగా ఇది అంటే ఈ వ్యక్తికి అర్థమైపోయింది మా ఇంట్లో ఒప్పుకోరు. కొంతమందికి సింగిల్ మదర్ కూడా అయిండొచ్చండి, వాళ్ళకి వాళ్ళ మదర్ వచ్చి సింగిల్ మదర్ అయిండొచ్చు, అంటే ఫాదర్ లేకుండా ఓన్లీ మదరే పిల్లల్ని పెంచడము. సో ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీరు ఆలోచించే వ్యక్తి వాళ్ళ తల్లికి కానీ తల్లి స్థానంలో ఉండే వ్యక్తికి కానీ చాలా క్లోజ్ అనమాట. సో వాళ్ళు ఎలా చెప్తే అలా వింటారు వీళ్ళు. సో అటువంటిది వీళ్ళకి ఫస్ట్ ఏమో మీతో ఎంజాయ్ చేశారు, బాగున్నారు, మీతో లైట్ హార్టెడ్ ఎనర్జీలో ఉన్నారు, ఫ్లర్ట్ చేశారు, మీరిద్దరూ తిరిగారు, బయట ఎంజాయ్ చేసుకున్నారు, అంతా అయింది కదా. ఇప్పుడు కొంచెం మీరు సీరియస్ అయిపోతున్నారు. అంటే సీరియస్ అంటే మీరు ఏంటంటే మ్యారేజ్ అంటున్నారు, కమిట్మెంట్ అంటున్నారు, నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడడానికి వీల్లేదంటున్నారు, మీరు రూల్స్ పెడుతున్నారు. సో ఇవన్నీ వాళ్ళకి కొంచెం బంధనాల్లాగా ఉన్నాయన్నమాట. అదేంటంటే ఒక ఖైదీకి వేసిన సంకెళ్ళలాగా ఉన్నాయి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఎంత దూరం ఆలోచించలేదు బేసిక్గా. సో మీతో ఎంతవరకు ఎంజాయ్ చేయగలిగితే అంతవరకు ఎంజాయ్ చేద్దాము, కానీ అలాగని ఈ వ్యక్తి చెడ్డవారని అంటలేదండి నేను. కాకపోతే వాళ్ళు ఇంత దూరం ఆలోచించలేదు. వాళ్ళు మీతో ఎప్పుడైతే కనెక్షన్లోకి వచ్చారో వాళ్ళు ఈ కాన్సిక్వెన్సెస్ అన్నీ ఆలోచించలేదు. సో ఎలా జరిగితే అలా జరగని, నేను ఈ టైంలో ఈ మూమెంట్లో ఎంజాయ్ చేస్తున్నానా లేదా, ఈ మూమెంట్లో నేను హ్యాపీగా ఉన్నానా లేదా అన్నది మాత్రమే వాళ్ళకి తెలిసిందనమాట. కానీ ఇప్పుడు రో రోజు రోజుకి పోను పోను ఏమవుతుందంటే మీరు ఇంకా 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 లోతుగా దిగిపోతున్నారనమాట. అంటే మీరు ఏంటంటే సీరియస్ అయిపోతున్నారు. లేదు లేదు మనం పెళ్ళెప్పుడు, నువ్వు నన్ను ఎప్పుడు మీ ఇంట్లో ఇంట్రడ్యూస్ చేస్తావు, మీ ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు పరిచయం చేస్తావని చెప్పేసి మీరు అడుగుతున్నారు. కొంతమందికి గొడవ కూడా జరుగుతుంది. సో ఇవన్నీ చూసి వాళ్ళకి ఏంటంటే ఎందుకు వచ్చింది బాబు ఈ మనిషికి దూరంగా ఉంటేనే బెస్ట్ అన్నట్టుగా వాళ్ళు మిమ్మల్ని దూరం పెడుతున్నారు. అది వాళ్ళ ఎనర్జీ అనమాట. ప్లస్ అది కాకుండా ఇక్కడ ఈ వ్యక్తికి సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. సో మీరేంటంటే మీరు ఒక ఇండిపెండెంట్గా, మీరు ఒక స్టార్ లాగా, ఒక సెలబ్రిటీ లాగా మీరు ఉన్నారు. సో దానికి ఏంటంటే మీరు ఈ వ్యక్తిని ఎందుకు చూస్ చేసుకుంటారు? ఒకవేళ మీరిద్దరూ కలిసి ఉంటే కూడా కొంతకాలానికి ఈ వ్యక్తి గురించి నిజం తెలిసిపోయి మీరు వదిలేస్తారు అనేది వాళ్ళ ఇదని భయం అనమాట. ఇంకెందుకు మనం దూరంగా ఉంటేనే బెస్ట్ కదా, మనం ఇక కలిసి ఉంటే కూడా కొంతకాలానికి ఎలాగ నన్ను వదిలేసి వెళ్ళిపోతారు వీళ్ళు, ఎందుకంటే నా విషయం తెలిసి, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలిసి, లేదంటే నా పాస్ట్ తెలిసి వీళ్ళు వెళ్ళిపోతారు అన్నట్టుగా వీళ్ళకి సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ అనమాట. నేను ఈ వ్యక్తికి తగిన తగిన మనిషినేనా, వీళ్ళు నన్నే ఎందుకు చూస్ చేసుకుంటున్నారు, ఏంటి రీజన్ అన్నట్టుగా వీళ్ళు కొంచెం భయపడుతున్నారు అనమాట. ఎందుకంటే మీకు చాలామంది సూటర్స్ ఉన్నారు, చాలామంది మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మీరు ఒక సోషల్ మీడియాలో ఒక స్టార్ లాగా ఉన్నారు, ఒక ఎలాగంటే ఒక సెలబ్రిటీ లాగా అందరూ మీకు అంటే మీ వెంట పడ్డము, మీకు ప్రపోజ్ చేయడము, లేదంటే మిమ్మల్ని ఇష్టపడటము, మీకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఇవన్నీ వాళ్ళు చూస్తున్నారు. చూసి ఏంటంటే ఎక్కడో వీళ్ళకి ఒక ఆశ కూడా ఉంది, ఈ కనెక్షన్ వర్కౌట్ అయితే బాగుండును అనే ఆశ ఉంది. కానీ ఏంటంటే వీళ్ళకి భయం అనమాట, నేను ఈ వ్యక్తికి సరిపోయిన మనిషినా కాదా అన్నట్టుగా వీళ్ళకి ఒక రకమైన ఇన్సెక్యూరిటీ, భయము ఉందన్నమాట. ఇక్కడ చూస్తే కొంతమందికి ఈ వ్యక్తి ఆల్రెడీ మ్యారీడ్, ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ లాగా కూడా ఉంది. ఓకే, ఆ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ లాగా ఉంటే కనుక వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళకి మీ మీరంటే ఇష్టము, ప్రేమ ఉంది, మీకు వాళ్ళంటే విపరీతమైన ఇష్టము, ప్రేమ ఉంది, కానీ ఈ కనెక్షన్ ఎటు దారితీస్తుంది? ఒకవేళ ఎవరికైనా తెలిస్తే ఎలాగా, సొసైటీలో అందరికీ తెలిస్తే ఎలాగా, నా పరిస్థితి ఏంటి, నా పరువు ఏమవుతుంది అన్నట్టుగా వాళ్ళు మిమ్మల్ని ముందుగానే దూరం పెట్టేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి భయం భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు ఒక మంచి రెస్పెక్టబుల్ పర్సన్ అనమాట సొసైటీలో. వీళ్ళు ఒక కాలేజ్ ప్రిన్సిపల్ అవ్వచ్చు, లెక్చరర్ అవ్వచ్చు, లేదంటే ఒక కౌన్సిలరు, ఒక మేనేజరు, చాలా మంచి పొజిషన్లో ఉండే ఒక వ్యక్తి, ఉన్నతమైన స్థానంలో ఉండే వ్యక్తి. వీళ్ళ దగ్గరికి అందరూ వచ్చి అడ్వైజులు అవి తీసుకుంటారు. ఓకే, కొంతమంది మెసేజ్లు పెడుతుంటారు, ఏంటి మేడం ఇలా మాట్లాడతారు, నా పర్సన్ ఆటో డ్రైవరు, నా పర్సన్ టైలరు, అది ఇది అని మాట్లాడుతుంటారు. సో ఇది కొంతమందికి మాత్రమే రెజినేట్ అవుతుందండి. ఈ ఇది ఎవరికైతే వర్తిస్తుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి, అంతేగాని మీరు ప్రిన్సిపల్ మేనేజర్ అంటున్నారు, నా వ్యక్తి ఆటో డ్రైవరు టైలర్ అంటే నేనేం చేయలేను కదండి. ఓకే, కొంతమందికి నా రీడింగ్ అనేది వేల మంది చూస్తుంటారు, అందులో ఎవరికి రెజినేట్ అయితే వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. ఓకే, సో దానివల్ల కూడా వాళ్ళకి పరువు నష్టం. ఒకవేళ ఇలాగా ఆటో డ్రైవర్లు టైలర్లు అయితే కూడాను వాళ్ళకి ఇంట్లో తెలిస్తే వాళ్ళు ఇంకా వాళ్ళని చీపురు కట్ట తీసి వాయిచ్చేస్తారు, దానికి కూడా వాళ్ళు భయపడుతున్నారు. ఓకే, సో దానివల్ల ఏంటంటే మిమ్మల్ని దూరంగా పెడుతున్నారు. అది ఈ పర్సన్ యొక్క ఎనర్జీ మీ పట్ల అనమాట. ఓకే, ఇంకా చూద్దాము ఈ వ్యక్తి అసలు మిమ్మల్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు. మీకు కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేయటం లేదు. ప్లస్ మీ దగ్గర నుంచి కూడా కాల్స్ మెసేజెస్ వస్తే వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు, వాళ్ళు ఆన్సర్ చెప్పట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు. ఎందుకు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి, మాకు నిజం చెప్పండి, ఎందుకు ఈ వ్యక్తి వీళ్ళని దూరం పెడుతున్నారు? Five of wands, Ace of Pentacles, Seven of Swords, Four of Wands, Eight of Cups, the Fool. Bottom of the deck వచ్చేసి the moon. The moon రెండుసార్లు వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ప్రమేయం అనేది ఉందండి ఈ కనెక్షన్లో. సో వాళ్ళ మదరు తల్లి స్థానంలో ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఈ కనెక్షన్ని నో అని చెప్తున్నారు. లేదంటే కనుక ఇది మనకు సెట్ కాదు అనేది వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నారు. సో ఈ వ్యక్తి కూడా తెలిసిపోయింది మా ఇంట్లో ఒప్పుకోరు, అందుకని చెప్పేసి మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. సో వాళ్ళు ఇంకా ఈ కనెక్షన్ ముందుకు తీసుకువెళ్దాం అనే ఉద్దేశం అయితే నాకు ఇక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే రెండు కార్డ్స్ ఉన్నాయి, walking away cards, eight of cups, seven of swords. వాళ్ళు మెల్లిమెల్లిగా వాక్ అవే చేస్తున్నారు. నేను సేమ్ మనకి ఎనర్జీస్ ఏవైతే వచ్చాయో ఈ టారో కార్డ్స్ కూడా సేమ్ అవే వచ్చాయండి. ఏంటంటే ఈ వ్యక్తి ఒక ప్లేయర్ అని చెప్పలేము, కానీ అందరితో చాలామంది ఉన్నారు వీళ్ళ లైఫ్లో. ఓకే, వాళ్ళందరితోని ఫ్లర్ట్ చేస్తారు, హ్యాపీగా జాలీగా ఉంటారు, తిరుగుతారు, పార్టీలని అవి ఇవి చాలా ఎంజాయ్ చేస్తుంటారు. కానీ ఎవరిది కూడా ఇంత సీరియస్ కనెక్షన్ అయితే కాలేదు.
అంటే వీళ్ళకి దొరికిన వాళ్ళు కూడా అట్లాంటి వాళ్ళే, ఓకే టైం పాస్ చేద్దాము లేదంటే డబ్బులు తీసుకొని వెళ్ళిపోదాము అనే టైపే కానీ మీలాగా ఎవరు నిలబడి అడగలేదు, నాకు నన్ను పెళ్లి చేసుకో, నాకు కమిట్మెంట్ ఇవ్వు, నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడితే నేను ఒప్పుకోను. ఎందుకంటే వీళ్ళు మాటి మాటికి వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వటము డబ్బులు ఇవ్వటము చేస్తే వాళ్ళు సైలెంట్ అయిపోయేవారు. కానీ మీరు ఎలాగంటే మీరు రియల్గా జెన్యున్గా ఈ పర్సన్తో లింకప్ అయిపోయారనమాట. ఈ కనెక్షన్లో మీరు ప్యూర్గా ఉన్నారు, జెన్యున్గా ఉన్నారు. అది చూసి వాళ్ళకి భయం వేస్తుంది, అమ్మో ఇంత ఫీ ఇన్ని ఫీలింగ్స్ ఉన్నాయా అంటే. ఎటువంటి పరిస్థితి అంటే మీరు ఆల్రెడీ కొంతమంది అండి, నాకు ఇంట్యూటివ్ మెసేజ్ వస్తుంది, మీరు ఆల్ ఆల్రెడీ వాళ్ళు బ్లాక్మెయిల్ చేశారు. ఎలాగంటే ఇంకా నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నేను సూసైడ్ చేసుకుంటాను, నీ పేరు రాసి చచ్చిపోతాను నోట్లోని, నేను నువ్వు లేకపోతే ఉండలేను అనేసి కొంతమంది ఇక్కడ నా వ్యూవర్స్ ఏంటంటే తెలివి తక్కువగా ప్రవర్తించారు. ఇక్కడ వాళ్ళు బ్లాక్మెయిల్ చేసేసి నువ్వు కానీ నాకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయలేదంటే నేను ఇప్పుడే ఊరి పోసుకొని చచ్చిపోతాను, నీ పేరు రాస్తాను లెటర్లో. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి భయం వేస్తుందండి. మనసు విరిగిపోవడం వేరే ప పక్కన పెడితే వీళ్ళకి భయం వేస్తుంది, అమ్మో నేను ఎటువంటి కనెక్షన్లోకి వచ్చాను, ఎలాంటి కనెక్షన్లోకి వచ్చాను అని వాళ్ళు భయపడుతున్నారు. కొంతమందికి ఏంటంటే మీరేమో చెప్పారు ఆల్రెడీ ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితే కనుక కొంతమంది నా వ్యూవర్స్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు, నేను మీ ఇంట్లో చెప్పేస్తాను, నేను పది మందికి పబ్లిక్గా చెప్పేస్తాను, నువ్వు నాకు రాసిన మెసేజెస్ ఫోటోలు అన్నీ చూపిస్తాను, నన్నే మోసం చేస్తావా అలాగ ఇలాగని చేస్తే, అంటే మీరు ఇలా చేస్తారని కాదు, వాళ్ళని వెనక్కి తెప్పించడం కోసం మీరు చేసిన ప్రయత్నాలు ఇవి. అంటే మీరు చెడ్డవారని నేను అంటలేదు, ఏంటంటే మీకు ఆ వ్యక్తి కావాలి, ఆ వ్యక్తి ఇలాగా మీతో సరిగా ఉండకపోయేసరికి మీకు ఆ కోపం వచ్చేసింది, ఆ కోపంతో మీరు ఇలాగ చెప్పారు. చెప్పేసరికి వాళ్ళకి అది భయం పట్టుకుంది, అమ్మో నిజంగా ఈ మనిషి బయట అందరికీ చెప్పేస్తే నా పరిస్థితి ఏంటి, నా ప పరువు ప్రతిష్ట ఏమవుతాయి, నా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, అది ఇది అని చెప్పేసేసి వాళ్ళకి విపరీతమైన భయం అనేది స్టార్ట్ అయింది. ప్లస్ ఈ కనెక్షన్ విపరీతమైన ఇది ఉంది, కాంపిటీషన్ ఉందండి. మీ వెంటైనా చాలామంది పడుతుండొచ్చు, లేదంటే వాళ్ళ వెంట చాలామంది పడుతుండొచ్చు, చాలామంది అనేది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఈ కనెక్షన్లో. అది మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఎవరైనా కానీ ఈ కనెక్షన్లో ఇన్వాల్వ్మెంట్ అనేది చాలామంది ఉన్నారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు మీ గురించి. సో దానికి వాళ్ళు ఏం నమ్మాలో, ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదని తెలియట్లేదు. కొంతమంది చెప్తున్నారు నువ్వు ఆ వ్యక్తిని నమ్మద్దు, వాళ్ళు ఎప్పటికైనా నీకు డేంజరే, నీకు నీ జీవితాన్ని పాడు చేసేస్తారు, అది ఇది అని చెప్పేసి చెప్తా ఉంటే వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇవంతా క్లోజ్ చేసేసి నేను ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, నేను ఒక కొత్త జీవితం స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, నేను ఒక కొత్త బిజినెస్ కానీ లేదంటే ఒక జాబ్ కానీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, మొత్తం నా కాన్సన్ట్రేషన్ అంతా అటువైపే పెడతాను, నాకు ఇంకా ఈ లవ్ వద్దు, ఏమీ వద్దు, నేనైతే మాత్రము నా ఫోకస్ అంతా నా కెరీర్ మీద, డబ్బులు సంపాదన మీద పెడతాను, ఈ టైం వేస్ట్ ఇదంతా అన్నట్టుగా వాళ్ళు ఒక రకమైన నిర్ణయానికి వచ్చేసారు. దానివల్ల ఏంటంటే సెవెన్ ఆఫ్ సోర్డ్స్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ నుంచి దూరం అయిపోతున్నారు వాళ్ళు. ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారు. ఎందుకు? కొంతమందికి ఇక్కడ ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, ఫోర్ ఆఫ్ వాండ్స్, ఆల్రెడీ వాళ్ళు married person. So married పర్సన్తో మీరు లవ్లో పడ్డారు. ఇది కొంతమందికి మీకు తెలుసు, కొంతమందికి తెలీదు. లేదంటే ఆల్రెడీ ఈ వ్యక్తి ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు చాలా ఇయర్స్గా, దాని తర్వాత మీ దగ్గరికి వచ్చారు. అది మీ ఇద్దరికి అన్ఎక్స్పెక్టెడ్గా ఈ అట్రాక్షను, ఈ లవ్ అనేది మీ ఇద్దరికి కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. సో దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి ఇంకా అవ్వదు ఇది, ఇంకా ఈ కనెక్షన్ ఎటు ముందుకు వెళ్ళదు, ఎప్పటికైనా ఇది డేంజరు అన్నట్టుగా వాళ్ళు భావించి ఇంకా eight of cups walk away చేసేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక కొత్త జీవితము, న్యూ బిగినింగ్స్ చేయాలనుకుంటున్నారు. మేబీ కొంతమందికి ఈ వ్యక్తికి ఆల్రెడీ మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ ఈ వ్యక్తి మ్యారీడ్ కాకపోతేను కూడా వాళ్ళకి మ్యారేజ్ అనేది ఫిక్స్ అయిపోయింది. అది మీకు ఎలా చెప్పాలనేది వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ ఫోర్స్ చేశారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేశారు, ఆ సంబంధం చూశారు. దానివల్ల ఏంటంటే వీళ్ళు దీని వాళ్ళ ఫ్యామిలీ సైడే వాళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మీరు ఎప్పటికైనా సరే అది డేంజరు, అవమానము, పరువు ప్రతిష్టలు పోతాయన్నట్టుగా మిమ్మల్ని దూరం పెడుతున్నారు. సో వాళ్ళు ఏంటంటే ఒక ఫ్రెష్ స్టార్ట్, జీరో నుంచి స్టార్ట్ చేసి వాళ్ళ లైఫ్ని మళ్ళీ కొత్త న్యూ బిగినింగ్ చేయాలని ఇక్కడ రెండు న్యూ బిగినింగ్ కార్డ్స్ వచ్చాయి, Ace of Pentacles, the Fool. So వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీ నుంచి వాక్వే చేసేసి వాళ్ళు ఇంకా కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఆ కొత్త జీవితం ఏంటంటే అది వాళ్ళ ఫోకస్ జాబు, మనీ పైన పెట్టచ్చు, లేదంటే రియల్గా వేరే వ్యక్తితో వాళ్ళకి సంబంధం కుదిరి పెళ్లి చేసుకుంటూ ఉండొచ్చు. సో ఇవి రకరకాల రీజన్స్ అనేవి నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఈ మెసేజెస్ ఎంతమందికి రెజనేట్ అయినాయి అనేది మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, ఫైనల్గా మనము ఏంజిల్ గైడెన్స్ తీసుకుందాం. వీళ్ళు ఇలాగా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోదామని ప్లాన్ చేస్తున్నారు కదా, ఆ నిర్ణయానికి వచ్చారు కదా. సో ఏంజిల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏంజిల్స్ మిమ్మల్ని వెయిట్ చేయమంటారా, లేకపోతే వదిలేసి వెళ్ళిపోమంటారా? వాళ్ళ గైడెన్స్ ఏంటి? ఏంజిల్స్ మీరేం చెప్పాలనుకుంటున్నారు ఈ పరిస్థితుల్లో? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మా వ్యూవర్స్కి? వాళ్ళకి ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? Big happy changes. Okay, మా వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? ఈ కనెక్షన్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
Let go, success. Okay, so angels కూడా మీరు మీకు చెప్తున్నారండి, let go. ఈ వ్యక్తిని మీరు మర్చిపోండి, మీరు వదిలేయండి, ఈ కరెక్షన్ అనేది let go చేయండి. మీకు బిగ్ హ్యాపీ చేంజెస్ అనేవి వస్తాయి, మీకు సక్సెస్ వస్తుంది, మీకు వేరే వ్యక్తి కూడా వస్తారు మీ లైఫ్లోకి. ఈ వ్యక్తిని ఎవరినైతే మీరు ఊహించుకొని ఇంతకాలం మీరు బాధపడుతున్నారు, టైం వేస్ట్ చేస్తున్నారో, సో మీరు ఆ వ్యక్తిని let go చేయండి, వదిలేయండి, వదిలించుకోండి. కానీ మీకు తర్వాత చాలా బిగ్ హ్యాపీ చేంజెస్, సక్సెస్ అనేది ఉంది. కాకపోతే మీరు ఈ వ్యక్తిని గురించి ఆలోచిస్తూ మీ టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నారు, మీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. సో అందుకని చెప్పేసి let go అనేసి ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? సో ఇది చాలామంది అడుగుతారు, మేడం నిన్నేమో వెయిట్ చేయమన్నారు, ఈరోజేమో let go అంటున్నారు, ఏంటి మేడం మీ రీడింగ్ అంటే కనుక ఇది పర్సనల్ రీడింగ్ కాదండి, ఇది జనరల్ రీడింగ్. ఎంతమందికి రెజినేట్ అవుతాయో వాళ్ళు మాత్రమే ఈ మెసేజెస్ తీసుకోవాలి. మీకు ఒకవేళ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా ఈమెయిల్ ఐడి ఇచ్చాను నేను డిస్క్రిప్షన్లో, అందులో చూసి మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, నేను పర్సనల్ రీడింగ్ అయితే చేస్తాను. ఓకేనా? సరే అండి, అందరికీ చాలా చాలా thanks నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.